సీనియర్ నటుడు మోహన్ బాబు తన కొడుకుపై అయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. మనం చూసుకోవచ్చు, ఆదివారం ఉదయం నుంచి అయితే ఈ మంచు ఫ్యామిలీ గొడవ తెరపైకి అయితే వచ్చింది. మొదటగా ఆదివారం ఒకరికొకరు ఇరువురు ఫిర్యాదు చేసుకున్నారని చెప్పేసి అయితే మీడియా కథనాలు వచ్చాయి. మంచు మనోజ్ తండ్రిపై అలాగే మోహన్ బాబు తనయుడిపై ఫిర్యాదు చేసినట్లయితే ఆదివారం వార్తలు వచ్చాయి. ఆ తర్వాత మంచు ఫ్యామిలీ దీన్ని ఖండించింది. అయితే ఆదివారం కొన్ని నాటకీయ పరిణామాలు అయితే జరిగాయి. ఆదివారం సాయంత్రం మంచు మనోజ్ అయితే బంజారాహిల్స్లోని ఒక ఆసుపత్రిలో చేరారు. ఆయనకు చిన్నపాటి గాయాలైనట్లు కూడా వైద్యులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే తాజాగా అంటే సోమవారం సాయంత్రం అయితే మంచు మోహన్ బాబు తన కొడుకుపై ఫిర్యాదు చేశారు. తనకు ప్రాణహాని ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆస్తుల విషయంలో కావచ్చు, అలాగే పలు విషయాల్లో గొడవ జరుగుతుందని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా తన కొడుకు మనోజ్ 4 నెలల క్రితం జల్పల్లి నా నివాసం నుంచి వెళ్ళిపోయారని చెప్పేసి కూడా మోహన్ బాబు ఫిర్యాదులో పేర్కొన్నాడు. తాను ఒక సీనియర్ సిటిజన్గా ఉన్నానని, తనకు రక్షణ కల్పించాలని చెప్పేసి అయితే చెప్పారు. అయితే మంచు మనోజ్ అలాగే కొందరు అసాంఘిక శక్తులు అయితే తన ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించారని, తనని భయపెట్టే ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా మోహన్ బాబు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులు అయితే పేర్కొన్నారు. మరోవైపు మంచు మనోజ్ కూడా ఫిర్యాదు చేశారు. అయితే మంచు మనోజ్ తండ్రిపై కాకుండా కొందరు గుర్తు తెలియని వ్యక్తులు తనపై దాడి చేశారని చెప్పేసి అయితే మనోజ్ ఫిర్యాదు చేశారు. దీంతో అయితే మంచు ఫ్యామిలీ గొడవ రచ్చకెక్కినట్లే మనకు తెలుస్తుంది. అయితే ఈ గొడవ ఇంకెక్కడి వరకు వెళ్తుందో చూడాలి. సో మోహన్ బాబు ఇచ్చిన కంప్లైంట్ పై పోలీసులు ఎలా స్పందిస్తారు, మనోజ్ని విచారిస్తారా, అసలు ఆ రోజు శనివారం రాత్రి ఏం జరిగింది, సీసీ కెమెరాలో ఉన్న హార్డ్ డిస్క్లు ఎవరు తీసుకెళ్లారని దానిపై అయితే పోలీసులు విచారణ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈ విషయం హాట్ టాపిక్ అయితే మారింది. అసలు గొడవ ఎందుకు జరుగుతుందా అని చెప్పేసి అయితే అందరూ చర్చించుకుంటున్నారు.